ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా సహస్రారం, షట్ చక్రాలు, సహస్రం చక్రాతీత స్థితి. సప్త చక్రాలు కాదు. చక్రం అంటే ఏంటంటే భ్రమణము. అంటే మనం గిర్రని తిరుగుతుంటాం. కాసేపు నేను సా మీద వాయిస్తుంటాను, తర్వాత రీకెళ్తాను రిషభం, తర్వాత కాసేపు గాంధారం మీద చుట్టుతూ ఉంటాను, మెల్లిగా మధ్యమం మీద పోతాను, అక్కడ కాసేపు ఆలాపన చేస్తాను, తర్వాత పంచమంకి వెళ్తాను, అక్కడ తర్వాత దైవతం. అంటే ఒక్కొక్క దాన్ని నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నాను అనమాట. సో షట్ చక్రాలు ఉన్నాయి. శరీరాన్ని ఎక్స్ప్లోర్ చేస్తే మూలాధారము, మనసుని ఎక్స్ప్లోర్ చేస్తే అది స్వాధిష్టానము, మరి బుద్ధిని ఎక్స్ప్లోర్ చేస్తే అదేమో మణిపూరకము, మౌనాన్ని ఎక్స్ప్లోర్ చేస్తే అదేమో అనాహతము, మరి కర్మ ప్రక్షాళన జరిగినప్పుడు చేసిందంతా మళ్ళీ కడుక్కుంటున్నప్పుడు అది అంతా విశుద్ధము, తర్వాత ధ్యానంలో మూడో కన్ను ఉత్తేజపరుచుకున్నప్పుడు అదంతా కూడా ఆజ్ఞాచక్రము. మూడో కన్నుతో సత్యం తెలిసిపోయింది, అన్ని లోకాలు చూశావు, త్రికాల జ్ఞానము, త్రిలోక సంచారము అన్నీ అయిపోయినాయి. నువ్వు గురువు అయ్యావు. ఇక్కడ గురువు అవుతాడు, ఇది గురు చక్రం. నువ్వు గురువు అయిపోయావు. గురువు అంటే బరువైన వాడు. దేంతో బరువైన వాడు? జ్ఞానముతో. మణిపూరకము ప్రాపంచిక బుద్ధి అయితే ఆజ్ఞ ఆధ్యాత్మిక జ్ఞానము. ఇది బుద్ధి, అది జ్ఞానము. ఏమిట్రా నీకు బుద్ధి జ్ఞానం లేవా అంటాడు. బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి. జ్ఞానం వస్తే బుద్ధి పోకూడదు, ఉష్కాకి కాకూడదు. అర్థమైందా? కనుక my dear friends, నువ్వు గురువు అయిపోయిన తర్వాత ఇంకేముంది? షట్ చక్రాల్లో చక్రం అంటే భ్రమణం. అంటే నువ్వు కొన్ని జన్మలు మూలాధారం మీద స్పెషలైజ్ చేస్తావు, తర్వాత కొన్ని జన్మలు స్వాధిష్టానం మీద మనస్సు యొక్క చేష్టల మీద స్పెషలైజ్ చేస్తావు, తర్వాత ప్రాపంచిక ఈ యొక్క విద్యల పట్ల నువ్వు స్పెషలైజ్ చేస్తావు, తర్వాత కొన్ని జన్మలు మౌనంగానే నువ్వు ఉంటావు, ఆ తర్వాత జన్మలు ప్రజలకు సేవలు చేస్తూ నువ్వు విశుద్ధంలో ఉంటావు. ప్రజలకు హాని చేసి నువ్వు నాడీమండలిని అశుద్ధం చేసుకున్నావు, అందరికీ సేవలు చేసి నువ్వు విశుద్ధం అవుతావు. ఎలా అవుతావు విశుద్ధం? సేవలు చేసి, సేవలు చేసి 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 శుద్ధమైపోయి, సేవలు చేశాను సార్ కానీ జ్ఞానం రాలేదు నాకు, ఇంకా అనుభవం రాలేదు. జీవితంతో సేవలు చేశాడు కానీ నాకు అన్ని లోకాల గురించి తెలియదే, అవన్నీ ఉన్నాయని తెలుసు నాకు, కానీ అవన్నీ నేను అనుభవించలేదే. కనుక మళ్ళీ కళ్ళు మూసుకో నాయనా, శ్వాస మీద ధ్యాస పెట్టు, ధ్యానము చెయ్యి, పొద్దున్న కూర్చో, రాత్రి లే, రాత్రి కూర్చో, పొద్దున్న లే. అది ధ్యానం అంటే.
ధ్యానం అంటే రెండు వర్డ్స్, the plus యానము. The అంటే ఆ సూక్ష్మ శరీరాది సముదాయము, యానం అంటే ప్రయాణం. స్థూలంలోంచి సూక్ష్మంలోకి రావాలి, సూక్ష్మంలోంచి మళ్ళీ కారణంలోకి రావాలి, మహాకారణం యానం చేయాలి, ప్రయాణం, astral travel, causal travel, supra causal travel. అప్పుడు నీకు అన్నీ తెలిసిపోతాయి. ఓహో, అప్పుడు ఇంకా చక్రాతీత స్థితి. చక్రం అంటే కొన్ని జన్మలు ఇక్కడ, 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 ఆ యొక్క అదే చక్రం అంటే. తర్వాత ఇంకా చక్రాతీత స్థితి అంటే ఇంకా ఏడవ స్థితికి వెళ్తావు. అదేంటంటే ఆధ్యాత్మిక సేవ. ప్రాపంచిక సేవ విశుద్ధము, ఆధ్యాత్మిక సేవ సహస్రారము. అర్థమైందా? స్వామి రామ ఆయన కుర్రవాడిగా ఉన్నప్పుడు ఆయన హిమాలయంలో meditation చేస్తున్నాడు, నేర్చుకుంటున్నాడు గురువు గారి దగ్గర. యంగ్ మాస్టర్ స్వామి రామ, ఆయన ఆ రోజుల్లో స్వాతంత్రోద్యమం ఉద్ధృతంగా ఉండింది, దేశభక్తి, స్వాతంత్రోద్యమం. మరి నేను కూడా పోయి దేశం కోసం పనిచేస్తాను అన్నాడు స్వామి రామ. స్వామి రామ గురువు గారు నవ్వారు. అది నీ లెవెల్కి చిన్నది నాయనా అన్నాడు. దేశానికి సేవ చేయడం, దేశం కోసం రక్తం ఇవ్వడము, మరి ఇది గ్రేట్, కానీ నీ లెవెల్కి అది తక్కువ. నువ్వు ఆధ్యాత్మిక సేవ కోసం పుట్టినవాడివి కనుక ఫస్ట్ ఆధ్యాత్మిక సాధన చేయి, తర్వాత ఆధ్యాత్మిక సేవ చేయాలి. అంటే అందరికీ ధ్యానం నేర్పించడమే, అదే ఆధ్యాత్మిక సేవ. ధ్యానము అభ్యాసం చేయడము, ధ్యానంలో పరాకాష్ట పొందడము ఆజ్ఞాస్థితి అయితే, ఇంకా అందరికీ ధ్యాన సేవలు అందించడము అంటే లోక కళ్యాణం కోసం ఉండేవాడు, ఆధ్యాత్మికంగా లోక కళ్యాణం కోసం ఉండేవాడు సహస్రారంలో ఉండేవాడు. ప్రాపంచికంగా లోక కళ్యాణం కోసం ఉండేవాడు విశుద్ధము. ప్రాపంచికంగా లోక సేవలన్నీ చేసిన తర్వాత ఇంకా ఆధ్యాత్మిక అనుభవం కావాలి కనుక, ఆధ్యాత్మిక జ్ఞానము కావాలి కనుక, జ్ఞానాన్ముక్తి కనుక ఆ జ్ఞానం కోసము ఇంకా కూర్చుంటాడు ధ్యానంలో. ధ్యానం వల్ల జ్ఞానము, జ్ఞానం వల్ల ముక్తి. ఇక ముక్తి వచ్చిన తర్వాత, తాను దుఃఖరహితుడైన తర్వాత, తాను నిర్వాణ, పరినిర్వాణ, మహాపరినిర్వాణ స్థితులు అన్నింటినీ పొందిన తర్వాత ఇంకా అందరికీ అది చెప్పడమే ఉన్న పని. అందరికీ ఆ ధ్యానం చెప్పడమే సహస్రార స్థితి. పిరమిడ్ మాస్టర్లు అందరూ సహస్రార స్థితిలో ఉన్నవారు. సహస్రార స్థితిలో ఉన్నారంటే వాడికి సంసారం ఉండదు, పెళ్ళాం ఉండదు, మొగుడు ఉండదు, పిల్లలు ఉండదు కాదు. ఫస్ట్ జన్మలో మూలాధారంలో ఉంటాము, తర్వాత జన్మలో మూలాధారము ప్లస్ స్వాధిష్టానంలో ఉంటాము, తర్వాత జన్మలో మూలాధారము ప్లస్ స్వాధిష్టానం ప్లస్ మణిపూరకంలో ఉంటాము, తర్వాత జన్మలో మూలాధారము స్వాధిష్టానము ప్లస్ మణిపూరకం ప్లస్ అనాహతంలో ఉంటాము, తర్వాత జన్మలో మూలాధారము స్వాధిష్టానము ప్లస్ మణిపూరకం ప్లస్ అనాహతం ప్లస్ విశుద్ధంలో ఉంటాము, తర్వాత జన్మలో మూలాధారము ప్లస్ స్వాధిష్టానము ప్లస్ మణిపూరకము ప్లస్ అనాహతము ప్లస్ విశుద్ధం ప్లస్ ఆజ్ఞలో ఉంటాము.
చివరి జన్మలో మూలాధారంలో ఉంటాము, సంసారం చేస్తాము, ఓకే, స్వాధిష్టానంలో ఉంటాము, మణిపూరకంలో ఉంటాము. అప్పుడు కూడా అన్ని విద్యలు నేర్చుకుంటూ ఉంటాం. ఇది అనంతంగా సాగేవి. మౌనంగానూ ఉంటాము, కానీ సేవలు విశేషంగా చేస్తాం. ఆధ్యాత్మిక సేవలు, ధ్యానము నేర్పించడము. నాతో పాటు అందరు చెప్పండి, మూలాధారము, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞా, సహస్రారం. ఈ 7 స్థితులు చక్కగా ఒకటే జన్మలో పక్వంగా జీవిస్తానుకో, 100% మూలాధారముగా, 100% స్వాధిష్టానంతో, 100% నువ్వు గ్రామ సర్పంచ్గా ఉన్నప్పుడు కరెక్ట్గా సర్పంచ్గా ఉన్నావు, నీ డ్యూటీ నువ్వు చేయాలి. స్వాధిష్టానం సర్పంచ్ అయితే, ఎమ్మెల్యే అయితే, prime minister, you have to do your duty. దాంతోపాటు మౌనంగా ఉంటూ, దాంతోపాటు ధ్యానం కూడా చేస్తూ, దాంతోపాటు అందరికీ ధ్యానం కూడా చెప్తూ 7 స్థితులను చక్కగా ఒకటే జన్మలో పర్ఫెక్ట్గా 100 100 100 అన్నిటికీ 100 100 100 100 మార్కులు తెచ్చుకుంటూ ఉన్నప్పుడు అప్పుడు మళ్ళీ ఇంకా పుట్టక్కర్లేదు. ఎందుకంటే అన్నీ చేసావు కదా. అప్పుడు కాలేజ్ లెవెల్కి వెళ్తాం. ఇది స్కూలు, భూమండలం స్కూలు. స్కూల్ నుంచి బయటకు పోయి కాలేజీ పోయి అక్కడ కొన్ని లోకాలు సృష్టించడము, కొన్ని జంతు సామ్రాజ్యాలను సృష్టించడము, కొన్ని వృక్ష సామ్రాజ్యాలను సృష్టించడం. ఆ సృష్టికర్త లెవెల్లో సహ సృష్టికర్తగా మనం ఉంటాము. కోట్ల కొద్దీ సహ సృష్టికర్తలు ఉన్నారు, మనం కూడా ఒక చిన్న సహ సృష్టికర్త అవుతాము. ఈ భూమండలం స్కూలు, ఇక్కడ అవన్నీ మనం, ఇది స్కూలు ప్లస్ ఎగ్జామినేషన్ టైం. నువ్వు యాస్ట్రల్ వరల్డ్స్లో కాలేజ్ వస్తున్నప్పుడు అక్కడ అన్నీ నేర్చుకుంటావు. నేర్చుకున్నవి నువ్వు సరిగా నేర్చుకున్నావు లేదని పరీక్ష కోసం భూలోకంలో వస్తాం, ఎగ్జామినేషన్. ఇక్కడ మనకేం తెలియదు, పుస్తకాలు ఉండవు. పై లోకాల్లో పుస్తకాలు ఉంటే మనం రాస్తాము, ఇక్కడ పుస్తకాలు లేకుండా రాయాలి, మెమరీతో రాయాలి. ఇక్కడ ఆ జన్మలన్నీ ఆ లోకాలన్నీ అన్నీ మర్చిపోయి వస్తాము. ఇప్పుడు నువ్వు జీవించి ఎలా జీవిస్తావు చూద్దాం అంటే మన ఇంట్యూషన్తో, అంతరావబోధతో మనం కన్సల్ట్ చేస్తూ మనం జీవించాల్సి వస్తుంది. ఇదంతా కూడాను ఆధ్యాత్మిక విజ్ఞానము. జ్ఞానము అంటే నేను శరీరం కాదు ఆత్మ అని తెలుసుకుంటే జ్ఞానం అయిపోయింది. కానీ విజ్ఞానానికి జ్ఞానం తర్వాత విజ్ఞానం ప్రారంభమవుతుంది. ఇంకా మూలాధారం ఏమిటి, స్వాధిష్టానం ఏమిటి, నాడీ మండలం ఏమిటి, రకరకాల ఇవన్నీ కూడాను చిలువలు పలువగా మహా విజ్ఞానం ఉంటుంది, మహా అనుభవంతో.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.